ప్రతి ఒక్కరూ తమ భార్య అందంగా ఉండాలనుకుంటారు. కానీ వివాహం చేసుకోబోయేవారు ఎటువంటి భార్య కావాలో ఈ కథ ద్వారా మీరే తెలుసుకోండి. భైరవకు ఒక్కడే కొడుకు. వాడి పేరు శశికాంత్. తండ్రి ఒరే శశి అంటూ ముద్దుగా పిలుచుకునేవాడు.
యుక్త వయసు వచ్చిన శశికాంత్ సువర్ణను ప్రేమించాడు. చాలా అందంగా ఉంటుంది. అది తన తండ్రి తెలుసుకుని ఒకరోజు శశిని పిలిచి, ఒరే శశి, నీ పెళ్ళి నీ ఇష్టం, కానీ పెళ్ళంటే నూరేళ్ళ పంటరా. ఒక మంచి ఆదర్శవంతమైన అమ్మాయిని చూసుకుని వివాహం చేసుకో. ఇంకా తెలుసుకోవాలనుకుంటే మన పొరుగురులో ఉండే భద్రయ్య, రుద్రయ్య అక్కడికి వెళ్ళి అన్నీ తెలుసుకో, నీకే తెలుస్తుంది ఎటువంటి అమ్మాయిని చేసుకోవాలని అని ఒక సలహా ఇచ్చాడు. అంతేకాదు, వెంటనే
వెంటనే తన కొడుకుని పొరుగురికి బయలుదేరించాడు. ప్రక్క ఊరు చేరుకున్న శశి ముందుగా రుద్రయ్య ఇంటికి వెళ్ళాడు. అతని భార్య సుమతి చాలా అందంగా ఉంటుంది.
కానీ ఎప్పుడూ భర్త ఆమెను చిరాకు పడుతూ చేతలతోని మాటలతోని బాధించడం చూశాడు. అంతేకాదు
రుద్రయ్య జీవితం ప్రశాంతంగా లేనట్లనిపించింది శశికి. తరువాత భద్రయ్య ఇంటికి వెళ్ళాడు.
భద్రయ్య భార్య రజని కురూపి. అయితే ఎన్ని పొరపాట్లు జరిగినా అలాగే ఊరుకుంటున్నాడు. రజనీ జీవితం చాలా ప్రశాంతంగా ఉండడం చూశాడు.
వారిద్దరు దాంపత్యాలను చూసిన శశికాంత్ ఒక నిర్ణయానికి వచ్చాడు.
పరిస్థితిని చూసి సుమతి ఆదర్శవతి కాదు, రజనీ ఆదర్శవతి అయి ఉంటుందని, అందుకే వారి జీవితాలు అలా ఉన్నాయని అనుకున్నాడు. యాక్చువల్గా రుద్రయ్య, భద్రయ్య స్నేహితులు. అందువలన ఆ విషయాలను వాళ్ళని అడిగి తెలుసుకోవాలనుకున్నాడు. నీవు చాలా గొప్పవాడివి, నువ్వు భార్యని ఎంతో అపురూపంగా చూసుకుంటున్నావు. నీ పొరుగున రుద్రుడు
ఎంతో అందమైన భార్య ఉండి కూడా ఆమెను అష్టకష్టాలు పెడుతున్నాడు. అసలు ఆదర్శవతైన భార్యకు ఉండవలసిన లక్షణాలు ఏంటి, నాకు కాస్త వివరిస్తారా అని అడిగాడు శశి భద్రయ్యని. అప్పుడు భద్రయ్య, నేను రుద్రుడు సౌందర్యాన్ని ఆరాధిస్తాం.
అలాంటి ఆరాధన నీకు లేకపోతే నీ భార్య అందంగా ఉండొచ్చు అన్నాడు.
రుద్రుడు సౌందర్యాన్ని ఆరాధిస్తాడా? మరి ఎందుకు అంత అందమైన భార్యను ఉంచుకుని అష్టకష్టాలు పెడుతున్నాడు అని అడిగాడు శశి.
అవును, రుద్రుడు భార్య ఎంతో అందమైంది. ఆమె ఏడ్చినా నవ్వినా ఏం చేసినా బాగుంటుంది. ఆమె అందాన్ని అన్ని రకాలుగా చూడాలని రుద్రుడి కోరిక. అందుకే ఆమెను ఎప్పుడూ తిడుతూ కొడుతూ ఉంటాడు అన్నాడు భద్రయ్య. నీవు సౌందర్యారాధకుడు అంటున్నావు, నీ భార్య అందంగా లేకపోయినా ఆమెను ఎంతో అపురూపంగా చూసుకుంటున్నావు, ఏంటి కారణం? నా భార్య నిజంగా కురూపి. రుద్రుల్లాగా భార్యను బాధించకూడదనుకుని కావాలనే నేను కురూపిని చేసుకున్నాను. ఎప్పుడైనా ఆమెను బాధించాలనుకున్నా నా భార్య ఏం చేసినా బాగుండదు. నవ్వినా ఏడ్చినా బాధపడినా సంతోషించినా ఆమెను ఇప్పుడు ఉన్నదానికంటే అసహ్యంగా నేను చూడలేను. అందుకే సౌందర్యాన్ని ఆరాధించే నేను అది చూచి సహించలేను. అందుకని నేను ఆమె గురించి అట్టే పట్టించుకోకుండా అంటే ముట్టనట్లుగా ఉంటాను అన్నాడు భద్రయ్య. రుద్రయ్య భద్రయ్య విషయం తెలిసిన తర్వాత సంసార జీవితంలో సుఖపడాలంటే సౌందర్యారాధన ఉండకూడదని, ఆదర్శం ముఖ్యమైనదని శశికాంతుడికి అర్థమయ్యింది. అతడు సువర్ణలతను వివాహం చేసుకుని ఆమె అందాన్ని కాకుండా ఆమెనే ప్రేమిస్తూ కలకాలం హాయిగా జీవించాడు.
అందుకే దాంపత్య జీవనంలో బాహ్య సౌందర్యం కాకుండా అంతర్ సౌందర్యానికి మనం ఇంపార్టెన్స్ ఇవ్వాలి. అటువంటప్పుడే దాంపత్య జీవితం మూడు పువ్వులు ఆరు కాయలుగా వర్ధిల్లుతుంది. ఈ కథ మీకు నచ్చినట్లు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. లైక్ చేయడం, కామెంట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.